మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు డెబ్బై నాలుగవ పుట్టినరోజు వేడుకలను ఈరోజు వాకాడు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, రొట్టెలు, బిస్కెట్లు పంపిణీ చేయడం జరిగింది. అందులో భాగంగానే మన రాష్ట్రంలో ఈరోజు వరకు పద్దెనిమిది సంక్షేమ ఫలాలను కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది పేద ప్రజల కోసం. మన దేశం ఈరోజు అగ్రదేశాలను దీటుకునే విధంగా మన దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్న నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడ మా నాయకులు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కృష్ణయ్య గారు, జిల్లా నాయకులు మన సంపత్ కుమార్ గారు, జనసేన నాయకులు మోహన్ గారు, ఇంకా తదితర నాయకులు కూడా ఉన్నారు. మేమందరం కూడా కూటమి తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిసి ఈ మండలంలో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మాకు ఎటువంటి మనస్పర్ధలు లేవు. అందరం కలిసికట్టుగా పేద ప్రజల కోసం కష్టపడి పనిచేస్తున్నాం. అందరం కూడా ఒకటిగానే ఉంటున్నాము. ఈరోజు మోడీ గారి పుట్టినరోజు జయంతిని ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఆయన ఇండియాకే ఇంద్రుడు, భారతదేశానికే భగవంతుడు. అటువంటి మన మోడీ గారి జయంతిని ఈరోజు డెబ్బై నాలుగో జయంతిని జరుపుకో పుట్టినరోజును జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. నేను ఈ సభాముఖంగా తెలియజేసేది ఏంటంటే, బీజేపీ పార్టీ వల్ల, కూటమి పార్టీ వల్ల పేద ప్రజలకు అందరికి కూడా న్యాయం జరగద్దని తెలియజేస్తూ విరమిస్తున్నాను.
భారత ప్రధానమంత్రి మోడీ గారి జయంతిని జరుపుకోవడం చాలా సంతోషకరం. ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రి వాకాడులో పేషెంట్లకి పండ్లు, బ్రెడ్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు భారతదేశాన్ని ఎంతో సమర్థవంతంగా మోడీ గారు నడిపిస్తున్నారనడం అతిశయోక్తి లేదు. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరమే ఆయన డైరెక్ట్ బెనిఫిట్ అని అనేది ప్రజలకి కిసాన్ దీని ద్వారా చూపించారు. అనేక కార్యక్రమాలతో భారత ప్రజల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఒకే నేషన్ ఒకే రేషన్ అనే కార్యక్రమం, అదేవిధంగా ఉచితంగా ప్రజలకి కరోనా కాలం నుంచి నేటి వరకు కూడా బియ్యాన్ని ఇస్తూ ఉండడం, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలతో ఆయన ముందుకు పోతూ ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా భారత ప్రధాని మోడీ గారిని మరికొంతకాలం ఈ దేశానికి నాయకత్వం వహించాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వం కూడా రాష్ట్రంలో సమర్థవంతంగా పనిచేస్తుందని, మండలంలో మేమందరం అంటే తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిసికట్టుగా ముందుకు సాగుతున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
నేత మన భారత దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి డెబ్బై నాలుగవ జయంతిని ఈరోజు వాకాడు ప్రభుత్వ ఆసుపత్రిలో జరుపుకొని ఇక్కడున్న రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ కార్యక్రమం నిర్వహించాము. ముఖ్యంగా కూడా మన రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా పద్దెనిమిది సంక్షేమ పథకాలను అమలు చేస్తూ అంగన్వాడీ అయితేమి, తర్వాత పిఎం కిసాన్ అయితేమి, గ్యాసులు అయితేమి, ఇటువంటివి ఎన్నో పద్దెనిమిది పథకాలను కేంద్ర ప్రభుత్వం ద్వారా మనం అందరం కూడా ఇక్కడ పేద ప్రజలందరూ లబ్ధి పొందుతూ నరేంద్ర మోడీకి ధన్యవాదాలు తెలిపినారు. చాలా వరకు ఈ మనం డబుల్ ఇంజిన్ సర్కార్ అనేది మోడీ గారి ఆశ. అందులో భాగంగానే ఈరోజు కూటమి ప్రభుత్వంలో అన్నీ కూడా పేద ప్రజలకు అందే విధంగా అందరూ కష్టపడి పనిచేస్తున్నారు. కూటమిలో నాయకులందరూ కూడా ఒక తాటిపై నడుస్తూ పేద ప్రజలకు అన్యాయం జరగకుండా న్యాయం జరిగే విధంగా వారందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నందువల్ల ఇటు జన జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులకు బీజేపీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదిన జన్మదిన శుభాకాంక్ష శుభాకాంక్షలు. ముందుగా ఆయనకి ఆయన ఆయన చేసినటువంటి కార్యక్రమాల్లో కరోనా టైంలో అందరినీ కాపాడినాడు, ఉచిత బీమా అందజేసినాడు. మళ్ళీ పది సంవత్సరాల ఉచిత బీమా కల్పించినాడు. రెండోది ఇంకోటి ఏంటంటే ఆయుష్మాన్ భవ కార్యక్రమం పెట్టి డెబ్బై సంవత్సరాలు పైబడ్డ వయసు వాళ్ళకి అందరికీ ఉచితంగా ఐదు లక్షలు ఐదు లక్షల దాకా హాస్పిటల్ ఖర్చు పెట్టుకునే విధంగా గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. ఆ మహానుభావుడిని మనం ఎప్పుడు తలుచుకుంటూ ఉంటే మన కార్యక్రమాలు అన్నీ బాగా జరుగుతాయి. అందుకని ఈరోజు వాకాడు హాస్పిటల్లో రోగులు రోగులు రోగుల్ని చూసి వాళ్ళు పళ్ళు కార్యక్రమం, ఈ బ్లడ్ కార్యక్రమం, పళ్ళు పంచిపెట్టడం జరిగింది.